మే నెల మాసంలో karkataka Rasi వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి, పుష్మి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం హీగా కల వారికి, హే, హో, ఓ, డా, డి, do, day, do అనే అక్షరం మీ పేరులో మొదటిగా గల వారికి ఈ karkataka Rasi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశిలో ఈ karkataka Rasi యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకున్నాం. లగ్నంలో కుజుడున్నాడు, కుజుడు సంచరిస్తున్నాడు. రిపీట్, లగ్నంలో కుజుడు సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తున్నారు. దశమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. లాభస్థానంలో గురువు సంచరిస్తున్నాడు. అలాగే ఈ karkataka Rasi వారికి ఈ మాసం అంతా కూడా కొంత కష్టంగా ఉంటుంది. అయినా భయపడవలసిన అవసరం లేదు. మీ యొక్క తెలివితేటలతోటి, మీ యొక్క కష్టంతో ముందుకు సాగలుగుతారు. సంపాదన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. కొన్ని వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. అప్పులన్నీ చెయ్యకండి. అధికమైన అప్పుల వల్ల కొంత కూరుకుపోయేటువంటి సూచనలే కాబట్టి అవసరమైతేనే అప్పు చేయండి. ఇచ్చిన అప్పులు తిరిగి రావడం చాలా కష్టంగా ఉంటుంది మీకు. అయితే నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉన్నారు, కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి గడ్డుగా ఉంటుంది, ఖర్చులు అధికంగా ఉంటాయి. కుటుంబ పరంగా కొంత ఖర్చులు చేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. లిటిగేషన్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా తెలియకుండా కొనటం, నష్టపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి 1కి 10 సార్లు ఆ రిజిస్ట్రేషన్ కాగితాలన్నీ ఎవరి పేరు మీద ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎవరికైనా రిజిస్ట్రేషన్ చేశారా లేకపోతే మనకే చేస్తున్నారా, ఇవన్నీ పరిశీలించుకున్న తర్వాతనే ముందుకు సాగండి. వాహనాలు పాతవి అమ్మేసి కొత్త వాహనాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని వాహనాలకు ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంట్లో నుంచి మంచి టైం చూసుకుని బయలుదేరండి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా కొంత వేగాన్ని తగ్గించుకొని నడపండి. వ్యసన పరులకు దూరంగా ఉండండి. వ్యసన పరులతో స్నేహం వల్ల కొంత ధన నష్టం, కొంత పరువు పోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఈ మాసం అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దీర్ఘకాలిక రోగాలను చాలా బాధ పెడుతూ ఉంటాయి ఎప్పటి నుంచో. భార్యాభర్తల మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఆచితూచి మాట్లాడుకోకండి, ఆచితూచి మాట్లాడుకోండి. మీరు అధికంగా మాట్లాడుకోవద్దు, గొడవలకి దిగవద్దు. అలాగే ప్రేమికుల మధ్య కూడా కొంత గొడవలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి వీరు కూడా ఆచితూచి మాట్లాడుకోండి. మీ ప్రేమని ఒకరికొకరు వ్యక్తం చేసుకోండి.
అలాగే వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. కొంత జాగ్రత్తగా ఉండండి. కొంత మత్తు పదార్థాలకి బానిస అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మత్తు పదార్థాల జోలికి మటుకు వెళ్ళకండి. అలాగే మనస్సు కొంచెం చంచలత్వంగా కలిగి ఉంటుంది. ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. కొంచెం ఏ పని చేస్తే బాగుంటుంది, మనకు లాభదాయకంగా ఉంటుందో తెలుసుకొని ఆ పని చేసుకోండి. ఏ పని మీద కూడా శ్రద్ధ లేకపోవడం, చికాకు, చిరాకులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కొంత జాగ్రత్తగా ఉండండి. ఆస్తి తగాదాలు కుటుంబంలో ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య కూడా కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులన్నీ కూడా వాయిదాలు పడేటువంటి సూచనలు ఉన్నాయి. బయట ఫుడ్ తినడం వల్ల కొంత ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచిది. విదేశాల్లో ఉద్యోగాల్లో ఉన్నవారు కూడా చాలా జాగ్రత్తగా ఉద్యోగాలు చేసుకోండి. అలాగే కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అనుకునే వారికి కొంత వీసాలు లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు చేసినప్పటికీ కొంత లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలలో నష్టాలు ఏర్పడతాయి. దూర ప్రయాణాల్లో కూడా కొంత జాగ్రత్త వివరించడం చాలా మంచిది. అయితే కుటుంబం అంతా కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధువులతో కొంత సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. అలాగే కొంతమంది సహాయం మీకు ఏర్పడటం వల్ల డబ్బు సహాయం కూడా అందుతుంది. సంతానపరంగా ఇబ్బందులు పడుతున్న వారు సంతాన సమస్య నుంచి బయటపడతారు. ఉద్యోగ కార్యాలయంలో మంచి అధికారుల వలన ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొన్ని గండాలు కూడా ఉన్నాయి, కానీ జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీ మీదనే నిందలు వేసేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీరు మంచి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు శ్రీ దక్షిణామూర్తి స్వామిని పూజించుకోండి. గణపతిని గరికతోటి మాల వేయండి. అలాగే దశరథ ప్రోక్త శని స్తోత్రం చదువుకోండి. హనుమాన్ చాలీసాని పారాయణం చేసుకోండి. ఇంకా మీరు అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు మా దగ్గర నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అవి వాడటం వల్ల తొందరగా మీరు మంచి విజయాన్ని పొందగలుగుతారు. అలాగే జాబ్ లేని వాళ్ళు జాబ్కి సంబంధించిన ఆయిల్, బిజినెస్ వ్యాపారం బాగా నడవని వాళ్ళు వ్యాపారానికి సంబంధించిన ఆయిల్, ఆల్కహాల్ మానలేనటువంటి వాళ్ళు ఆల్కహాల్ ఆయిల్, థైరాయిడ్ ఇబ్బంది థైరాయిడ్ ఆయిల్, షుగర్కి సంబంధించినవి, కాన్సన్ట్రేషన్ పిల్లలకి చదువులో వెనకబడుతున్నారా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు మంచి కాన్సన్ట్రేషన్కి సంబంధించిన ఆయిల్స్, రకరకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ మా దగ్గర దొరుకుతాయి. కాబట్టి మమ్మల్ని సంప్రదించడం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. మీరే 10 మంది చెప్పగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి.
మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మీ పేర్లో మొదటి అక్షరం చూ, చే, చోలా అనే అక్షరాలు గలవారికి, లీ, లు, లేలో అనే అక్షరములు గలవారికి, ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లగ్నంలో రవి సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో బుధుడు, శుక్రుడు, రవి, రాహువులు సంచరిస్తున్నారు. ఈ మేషరాశి వారికి ఈ నెలంతా కూడా కొంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది. శ్రమకు తగినటువంటి ఫలితం దక్కకపోవచ్చు. అలాగే ఎంత కష్టపడినా ఆటంకముల మూలంగా ఫలితాలు కొంత రాకుండా ఉంటాయి. అలాగే ఈ మాసంలో కొంత గొడవలకు, కొట్లాట్లకు దూరంగా ఉండండి. ఆచితూచి మాట్లాడండి. ఎదుటివాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టినా కూడా మీరు ఓపిక, సహనంతో ముందుకు సాగండి. అలాగే భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎవరో కొత్త వ్యక్తి మీ ఇద్దరి మధ్యన కొంత గొడవలు సృష్టించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వారి మాటలు నమ్మద్దు. అలాగే ఒకరికొకరు అర్థం చేసుకోండి, ఆచితూచి మాట్లాడుకోండి, ముందుకు సాగండి. మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. వాటిని మీరు చేజార్చుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వాటిని చేజారిపోకుండా కాపాడుకోండి. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు, జీవితంలో ముందుకు సాగేటప్పుడు ఒకటికి 10 సార్లు నిర్ణయించుకొని ఆ వ్యవహారాన్ని ముందుకు సాగే విధంగా చూసుకోండి. స్థిరాస్తులు కొనేటప్పుడు కానీ, రిజిస్ట్రేషన్లు చేయించుకునేటప్పుడు కానీ ఆ కాగితాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా, అవి ఎవరి పేరు మీద ఉన్నాయి, ఇవన్నీ ఒకటికి 10 సార్లు తెలుసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం చాలా మంచిది. మీకు మీ జీవితంలో ఒక కొత్త మలుపు తిప్పేటువంటి సంఘటనలు ఏర్పడతాయి ఈ నెలలో. విద్యార్థులకు మంచి ర్యాంకులు సంపాదిస్తారు. అయినప్పటికీ కొన్ని ఆటంకాలు మటుకు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
అలాగే మీకు ఈ నెలంతా కూడా నరదృష్టి ఎక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఈ మాసంలో సంఘంలో బంధువులతోనూ స్నేహితులతోనూ శత్రువులు ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించండి. నిరుద్యోగులకు ఉద్యోగం కోసం గట్టిగా ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. మీరు నిరుత్సాహపడవద్దు. ఏ పనినైనా సరే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే చాలా బాగుంటుంది. అలాగే కుటుంబానికి దూరంగా గడపవలసినటువంటి కొన్ని సూచనలు కనిపిస్తున్నాయి. ప్రయాణాల వలన కొంత అలసట, మానసికంగా కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు వివాదాలు ఏర్పడతాయి. అంటే పార్ట్నర్షిప్తో ఉన్నటువంటి వ్యాపారాల్లో కొన్ని విభేదాలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అనవసర ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. బయట ఆహార పదార్థాలు తీసుకోకండి. ఆ బయట ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మెడిటేషన్ ఎక్కువగా చేసుకోవడం వల్ల మానసిక శాంతిని పొందగలుగుతారు. మితిమీరిన ఖర్చులు కుటుంబంలో ఎక్కువగా ఉంటాయి. ఇతర దేశాలకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆర్థిక పరంగా. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వీసాలు కూడా కొంచెం లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతి చిన్న చిన్న పనుల్లో కూడా ఆటంకాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ఈ మాసంలో. కుటుంబంలో పిల్లల వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి పేరెంట్స్కి. అలాగే విలువైన వస్తువులు కూడా కొన్ని చేజారిపోయేటువంటి సూచనలు కనిపిస్తాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వివాహ ప్రయత్నాలు కూడా వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమించిన వారి వలన కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా ఏర్పడతాయి. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్క పర్యాయము ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. స్త్రీలకు కుటుంబంలో కొన్ని చికాకులు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఇటువంటి అన్నీ పోవడం కోసం మీరు శనీశ్వరుణ్ణి ఆరాధించాలి, తైలాభిషేకం చేసుకోవాలి, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోండి. అలాగే మీకు ఈ పరిహారాలతో పాటు మీకు తొందరగా ఫలితాలు రావాలి అంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. సూర్యుడికి కానీ మొత్తం నవగ్రహాల ఆయిల్స్ మీరు వాడితే ఈ వాటి వల్ల మంచి ఫలితాలు, అంటే త్వరగా మంచి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అండ్ అలాగే షట్చక్రాలకు సంబంధించినవి, షుగర్కి సంబంధించినవి, తర్వాత థైరాయిడ్కి సంబంధించినవి, మంచి జ్ఞాపక శక్తి పొందడం కోసం పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, ఎక్కువ ఆల్కహాల్ మానలేకపోతున్నారా వాళ్ళకి తగినటువంటి ఆల్కహాల్కి సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. అద్భుతంగా పనిచేస్తాయి. మీరు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ మీకు వస్తుంది. సర్వే జనా సుఖినో.